హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మ్యాంగో పికిల్ తయారు చేసాము. ముందుగా 6 మామిడికాయల్ని శుభ్రంగా కడిగి క్లాత్తో శుభ్రంగా తడి లేకుండా తుడిచేసుకోవాలి. తొక్క తీసేసి సన్నగా ముక్కలు కట్ చేసుకుని ఎండలో 1 అవర్ ఆరపెట్టాలి. 2 స్పూన్స్ మెంతులు వేయించుకుందాం లైట్గా. అవి చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలోకి వేసుకుని 2 స్పూన్స్ ఆవాలు కూడా వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకుందాం. మామిడికాయ ముక్కలు ఆరాయండి, 1 అవర్ ఎండలో ఆరపెట్టాను. ఇవి ఒక చిన్న గిన్నెడు అయ్యాయి. నేను గ్లాస్తో కొలత తీసుకున్నాను కారాన్ని. ఆ చిన్న గిన్నెడు ముక్కలకి 1 గ్లాస్ కారం తీసుకున్నాను, హాఫ్ గ్లాస్ సాల్ట్ తీసుకున్నాను, 1 స్పూన్ పసుపు తీసుకున్నాను. మనం ముందుగా మిక్సీ చేసుకున్న ఆవాలు మెంతులు పౌడర్ కూడా తీసుకున్నాను. వెల్లుల్లిపాయలు మెత్తగా మిక్సీ చేసుకున్నాను. 2 తీసుకున్నాను నేను వెల్లుల్లిపాయలు. వేరుశనగ నూనె గ్లాసున్నర తీసుకున్నాను. ఇవన్నీ కలుపుకుని మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకుని కలుపుకుందాము. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని ఈ ఆవకాయ వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది, ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఇలా లేత మామిడికాయ ఆవకాయ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తయారు చేసుకోండి. ఆయిల్ కూడా వేసుకుందాము. నాకు గ్లాసున్నర వేరుశనగ నూనె పట్టింది. ఇలా కలిపేసుకుని 1 డే అలా ఉంచేయాలి. 1 డే తరువాత మరలా సాల్ట్ తక్కువైతే వేసుకుని ఆయిల్ కూడా హాఫ్ కప్పు ఆయిల్ వేసుకుని కలుపుకుందాము. ఇలా కలుపుకుంటే ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే 20 డేస్ వరకు నిలవ ఉంటుంది ఈ పచ్చడి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తయారు చేసుకోండి. ఓకేనండి, మా వీడియోకి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన వారు లైక్ చేయండి. బాయ్ అండి.